వెయ్యి మందికి, ఒకరిద్దరు కాదు, కనీసం ఒక వెయ్యి మంది పిల్లలకి బెనిఫిట్ అయ్యేటట్టుగా చేయాలి. అయితే దానికి ఫండ్స్ కావాలి. అంటే ఎస్టాబ్లిష్ చేయడం ఈజీ, సిఎస్ఆర్ ఫండ్ ఏదో ఒకటి చేస్తాం, బట్ రన్నింగ్ ఎక్స్పెండిచర్ ఇంపార్టెంట్. దానికి ఎలా అనేది బడ్జెట్స్ అనేది సీఎం గారితో మాట్లాడి, కార్పొరేషన్తో మాట్లాడి ఖచ్చితంగా కనీసం ఒక వెయ్యి మంది పిల్లలు, అందులో కనీసం ఒక మూడు నాలుగు వందల హాస్టల్, మిగతా వాళ్ళు డే స్కాలర్ బెనిఫిట్ అయ్యేటట్టుగా హై క్వాలిటీ, అది పేదలు నిరుపేదలకి ఇచ్చే విధంగా చేయడం జరుగుతుంది. పైన ఏదైతే అప్పుడు ఒక కాలేజీ అంటే లెవెన్త్ అండ్ ట్వెల్త్ పిల్లలకి కాస్త మెరిటోరియస్ స్టూడెంట్స్ని డెవలప్ చేస్తామని ఏదైతే రోజు మున్సిపల్ మేయర్గా ఉన్న అజీజ్ గారి ఆధ్వర్యంలో, అంటే దానికై ఎక్స్పెండిచర్ అంతా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ చేసేటట్టుగా ఆ రోజు యాక్చువల్గా ఉన్న ప్రెసిడెంట్, దానికి యాక్చువల్గా అప్పుడు వివేకానంద రెడ్డి గారు I think ప్రెసిడెంట్గా ఉన్నట్టున్నారు. అప్పుడు వాళ్ళని అడిగి యాక్చువల్గా ఆ స్కూల్ పైన బిల్డింగ్లోని ఖాళీగా ఉంటే, అంతకుముందు అక్కడ లా కాలేజీ ఉండింది, ఆ బిల్డింగ్లో యాక్చువల్గా ఒక మూడు వందల మందికి రెసిడెన్షియల్ క్యాంపస్ పెట్టాం. ఇది చక్కగా మంచి చదువు ఇవ్వాలని నారాయణ గ్రూప్ నుంచి నెలకి ఆరు లక్షల రూపాయలు శాలరీస్ ఇచ్చాం. నెలకి ఆరు లక్షల రూపాయలు శాలరీస్ ఇచ్చి మేము సొంతగా ఆ పిల్లలకి ఐఐటి నీట్లో కోచింగ్ ఇప్పించాం. దాంట్లో దాదాపు ఒక నూట యాభై మంది పిల్లలు I I T, N I T, triple I T and BITS Pilani, అంతేకాకుండా గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో మెడికల్లో చేరారు. చాలా సంతోషం. ఒకసారి అయితే అజీజ్ గారు దాని మీద ఊరేగింపు కూడా చేశారు నెల్లూరులో, ఆ పిల్లలందరినీ వెహికల్ ఇచ్చుకొని. అటువంటిది యాక్చువల్గా వీళ్ళు దాన్ని ఆ రెసిడెన్షియల్ అన్ని తీసేశారు. ఎలక్షన్ ముందు నేను చెప్పాను, రాగానే దాన్ని మళ్ళీ టేకప్ చేస్తానని. దాని మీద సుదీర్ఘంగా ఆలోచిస్తుండా. కాలేజీ కాదు స్కూలు అంటే పిల్లలు సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ దాకా, లేదంటే నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా ఆ యొక్క కింద ఉన్న స్కూలు పైన మొత్తం బిల్డింగ్స్ని ఒక మోడల్గా చేసి, ఏదైతే మన స్లమ్స్లో సర్వేపల్లి కెనాల్ కావ కట్ట కావచ్చు, పెన్నా కట్ట కావచ్చు, దీన్ దయాళ్ నగర్ కావచ్చు, కుసుమార్జన కావచ్చు, పేదలు నిరుపేదల పిల్లలు ఉండారో వాళ్ళందరికీ హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఎలా ఇస్తారో, ఇంకా చెప్పాలంటే ఈరోజు నెల్లూరులో ఉన్న స్కూల్స్లో ఇచ్చేదానికంటే బెటర్ ఎడ్యుకేషన్ పేదలు నిరుపేదలకు ఇవ్వాలనే దాంతో ఆలోచిస్తున్నాను. నేను యాక్చువల్గా మంత్రి గారితో కూడా మాట్లాడాను. అయితే త్వరలో కార్యరూపం ఏదైనా ఈ అకాడమిక్ చేయలేము, ఆల్రెడీ అకాడమిక్ స్టార్ట్ అయిపోయింది. అందువల్ల ఇవన్నీ ప్లాన్లు చేసి నెక్స్ట్ అకాడమిక్ బిగినింగ్ నుంచి దాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖలో అనేక అవకతవకలు జరిగినాయి. అందులో పర్టికులర్గా ఈ యొక్క లేఅవుట్స్ లేఅవుట్స్ విషయంలో చాలా జరిగినాయి. ఒక నెల్లూరే కాదు, అనేక జిల్లాల్లో జరిగినాయి. ఈ అర్బన్ అథారిటీస్లో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, పర్టికులర్గా లేఅవుట్స్. దాని మీద యాక్చువల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఆదేశించాం ఎంక్వైరీ చేయమని. నెల్లూరు కూడా ఒక త్రీ మెన్ కమిటీ వేశారు, కడప కూడా ఒక త్రీ మెన్ కమిటీ వేశారు.
ఈ విధంగా యాక్చువల్గా వీటన్నిటి మీద కూడా రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద ఏం యాక్షన్ తీసుకోవటం ఎలా అనేది ఎలా తీసుకునేది లీగల్గా తీసుకుని ముందుకు పోవడం జరుగుతుంది.
nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.